శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, ఈ పచ్చి నిజం తెలుసుకోగానే నీ గుండె జల్లుమంటుంది. అదేంటో వెంటనే తెలుసుకో, లేదంటే కష్టాలు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను గొప్పగా బ్రతకాలి, ఏం చేసినా సరే బాగా అంటే డబ్బు సంపాదించి అందరికంటే డబ్బున్న వాడిని గొప్పవాడిని అయిపోవాలి బాబా, అప్పుడే నేనంటే ఏంటో అందరికీ తెలుస్తుంది. ఇలాంటి మాటలు నీ చుట్టూ చాలామంది కూడా అంటూ ఉంటారమ్మా. అంతెందుకు, నువ్వు కూడా ఎప్పుడో ఒకసారి ఇలా అనుకునే ఉంటావు కదా. కానీ ఎంత సంపాదించావో, ఎంత గొప్పవాడయ్యావు అనే దానికంటే ఎలా సంపాదించావో, ఎలా ఎదిగావో అనేది నీ విలువను, సమాజంలో నీ గొప్పతనాన్ని నిర్ణయిస్తుంది బిడ్డ. ఎందుకంటే కోకిల నల్లగా ఉంటుంది, కాకి కూడా నల్లగా ఉంటుంది. కానీ కాకి కంటే కోకిల అంటేనే అందరికీ ఇష్టం. దీనికి కారణం ఏంటో తెలుసా బిడ్డ? కోకిల వర్షపు చినుకులతో మాత్రమే దాహాన్ని తీర్చుకుంటుందమ్మా. వసంత ఋతువులో తన మధురమైన గానంతో మనల్ని పరవశింపు చేస్తుంది. కానీ కాకి అలా కాదు కదా. చెత్త కుప్పల్లోని ఆహారాన్ని వెతుక్కుంటుంది, కాష్టంలోని పీనుగులను పిండాలను పీక్కు తింటుంది. ఈ అలవాట్లే కోకిలను కాకి కంటే ఉన్నతమైన స్థానంలో తీసుకువెళ్ళే బిడ్డ. సరిగ్గా అలాగే నువ్వు చేసే పనులు నీ గొప్పతనానికి ప్రపంచాన్ని చాటి చెప్తాయి బిడ్డ. ఎంత కష్టమైనప్పటికీ కూడా నువ్వు మంచి కర్మలు మాత్రమే చేస్తే అవే నిన్ను సమాజం దృష్టిలో ఉన్నతమైన వ్యక్తిగా గుర్తింపు తీసుకువస్తాయి. ఎప్పుడు కూడా నువ్వు లేకపోయినా సరే నీ కీర్తి ప్రతిష్టల గురించి నలుగురు కూడా మాట్లాడుకునేలా చేస్తాయమ్మా. కానీ అలా కాకుండా ఉచ్చ నీచాలు మరిచి ప్రవర్తిస్తూ, నీతి నియమాలు లేకుండా జీవిస్తూ అది నీ బ్రతుకుని అంధకారం చేస్తుంది. ఇలాంటి వాళ్ళు ఎంత గొప్పగా ఎదిగినా సరే శ్మశానంలో పీనుగులతో సమానమే బిడ్డ. అర్థమైంది కదా తల్లి?
ఒక్క విషయాన్ని చెప్తాను విని బిడ్డ, మంచివాడివి అనిపించుకోవడానికి ఎప్పుడూ కూడా కష్టపడద్దు. నువ్వు ఇలా కష్టపడితే నిజాయితీగా బ్రతకగలవు. అలా బ్రతకడానికి మాత్రమే ప్రయత్నించు. కానీ ఎప్పుడూ ఒకరి మెప్పు కోసం ఎప్పుడు కూడా ప్రాకులాడద్దమ్మా. అది నీకు ఒక మెరుపు లాంటిదనమాట. ఒక నీ అవసరం లేనప్పుడు అది వెలవెలబోతుంది. నీ కోసం ముందుగా నువ్వు ఆలోచించుకో. ఎందుకంటే నువ్వు ముందు బాగుంటేనే కదా నిన్ను నమ్ముకున్న వాళ్ళు, నీ కుటుంబం అందరూ కూడా సుఖంగా ఉండగలుగుతారు. కానీ ఇష్టమైన వాళ్ళు కదని ఎక్కువగా జాగ్రత్తలు ఎవ్వరికి కూడా చెప్పొద్దు. ఎందుకంటే బిడ్డ, అలా చెప్పడం వల్ల నువ్వు వాళ్ళను చేతకాని వాళ్ళగా నియంత్రణ నువ్వే మార్చిన వాడవుతావు. అడవిలో పుట్టిన జంతువులకి బ్రతకడం ఎవరు నేర్పిస్తారు చెప్పు బిడ్డ? నీటిలో పుట్టిన చేప పిల్లలకి ఈదడం ఎవరు నేర్పిస్తారు? ఎప్పుడు కూడా ఇక్కడ కూడా అంతే. తగిలే ప్రతి దెబ్బ నుంచి వాళ్ళే అన్నీ నేర్చుకుంటారు. అప్పుడే మారగలుగుతారు తల్లి, బ్రతకడం కూడా నేర్చుకోగలుగుతారు. ఇంట్లో కుక్క మొరిగినంతగా వీధిలో కుక్క మొరగదు కదా తల్లి. అలాగే నువ్వు మన అనుకున్న వాళ్ళే మన గురించి బయటగా చెప్తారే తప్ప ఎప్పుడూ కూడా బయట వాళ్ళకి ఆ అవసరమే ఉండదమ్మా. అందుకే గుడ్డిగా ఎవరిని అంత తొందరగా నమ్మకూడదని గుర్తుపెట్టుకో. నా దృష్టిలో ప్రేమించేవారికన్నా ద్వేషించేవారు చాలా చాలా గొప్పవారు. ఎందుకంటే ప్రేమించిన వారు ఏదో ఒక రోజు మర్చిపోతారమ్మా, నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. కానీ నిన్ను ద్వేషించేవారు మాత్రం నిన్ను జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు బిడ్డ. ఎందుకంటే నువ్వు నాశనం కావడానికి నీ వెనకాలే గోతులు ఎలా తవ్వాలో అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటోళ్ళకి చాలా గౌరవం, మర్యాద ఇవ్వాలి. ఎందుకంటే తల్లి, వాళ్ళ పనులన్నీ మానేసుకొని నీకోసమే ఆలోచిస్తున్నారు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా నిన్ను అంటే నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు కాబట్టి బిడ్డ, అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చమ్మా. కష్ట సుఖాలనేవి వచ్చిపోయే బంధువు లాంటిది. ఉన్నది ఒక్కటే జీవితం కదా బిడ్డ. ఎప్పుడూ కూడా సంతోషంగా బ్రతకాలి. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడపాలి. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు 10 రోజులు 10 క్షణాలుగా గడిచిపోతాయి తల్లి. అలాగే నువ్వు విచారంలో ఉన్నప్పుడు 10 క్షణాలు కూడా 10 యుగాలుగా గడుస్తాయి. అందుకే వీలైనంత వరకు నువ్వు ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ధైర్యంగా సంతోషంగా గడిపేందుకే ప్రయత్నం చెయ్యు. ఒంటరితనం అంటే ఎవరూ లేకపోవడం కాదు కదా బిడ్డ. అందరూ ఉన్నా కానీ నిన్ను అర్థం చేసుకునేవారు లేకపోవడమే నిజమైన ఒంటరితనమని తెలుసుకోమ్మా. ఈ జీవిత సత్యాలన్నీ కూడా, ఈ నీ జీవితంలో జరిగే ఈ పచ్చి నిజాలన్నీ కూడా తెలుసుకుని మసులుకొని ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ. నా యొక్క ఆశీర్వాదం నీకు ఎప్పుడు కూడా ఉంటుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.